నా పేరు ముసలి సతీష్ డివైఎల్ ప్రగతిశీల యోజన సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షుడిని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇంటింటి సర్వే ఏదైతే ఉన్నదో ఈ సర్వే దరఖాస్తులు ఆన్లైన్ చేయమని చెప్పి ఇవాళ చర్ల మండలంలో కొంతమంది యువకులు యువతులతో ఆన్లైన్ చేయించుకున్నారు ఆన్లైన్ చేయించుకొని పదిహేను రోజులు అవుతా ఉన్నా కూడా వాటికి పేమెంట్ చేయనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది ఇవాళ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఇవాళ జాయింట్ కలెక్టర్ గారిని అడిగితే జాయింట్ కలెక్టర్ గారు మేము ఒక్క దరఖాస్తుకు ఏడు రూపాయల కంటే ఒక్క రూపాయి కూడా ఎగస్ట్ అయ్యామని చెప్పి ఇవాళ ప్రలోభాలు చెప్తా ఉన్నారు కాబట్టి పక్క జిల్లాలల్లో ఖమ్మం జిల్లా కానీ ఇట్లా ఆ ములుగు జిల్లా కానీ చూసుకుంటే అక్కడ ఒక్క దరఖాస్తుకి ముప్పై ఐదు రూపాయలు ఇస్తారని చెప్పి అక్కడ తెలియజేశారు కాబట్టి ఇప్పటికైనా అధికారి జిల్లా అధికారి కలెక్టర్ గారు స్పందించి ఇక్కడ చర్ల మండలంలో ఎవరైతే ఈ దరఖాస్తులు ఆన్లైన్ చేశారో వాళ్ళకి ముప్పై ఐదు రూపాయలు ఇవ్వాలని చెప్పి ఇవాళ పీఓఎల్ ప్రగతిశీల యోజన సంఘంగా డిమాండ్ జరుగుతూ ఉన్నది లేని ఏడల యువతి యువకులతోని పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి ఈ ప్రభుత్వ పాలకుల సంగతి ఎంతో చూస్తామని చెప్పి ఇవాళ హెచ్చరించడం జరుగుతా ఉన్నది